నమస్తే, నేను మీ శివప్రసాద్ అవట్పల్లి, భారతీ టీవీ. ముందుగా ప్రేక్షకులందరికీ హనుమాన్ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, హిందూ సంఘాలందరికీ తెలియజేసేది ఏమిటంటే, అయ్యా హనుమయ్య ఏనాడు డబ్బాలు కొట్టలేదు, ఎవరికి వంగి వంగి నమస్కారాలు చేయలేదు, అయినా సరే ఆయన మహానుభావుడయ్యాడు. అలాగే రామయ్య తండ్రి కూడా ఒక డబ్బాలు కొట్టేవారిని ఏదైతే లంకకు పంపించినట్లయితే ఈరోజు సీతమ్మ తల్లి జాడ తెలిసేదా, లక్ష్మణుడి యొక్క ప్రాణం నిలిచేదా? ఒక్కసారి ఆలోచించండి. హనుమంతుడు ఏ రోజు నేను గొప్పవాడని విర్రవేగలేదు. అలాగే ఆయన సమయం కోసం వేచి ఉన్నాడు. అలాగే రామయ్య తండ్రి కూడా లక్ష మందిలో హనుమయ్యని గుర్తించి ఆయన యొక్క శక్తిని ప్రపంచానికి చాటి ఆయన్ని మహానుభావుని చేశాడు. ఈరోజు ప్రపంచం మొత్తం ఆయన్ని భగవంతుడిగా కొలిచే దానికి తీసుకువచ్చాడు. అలాగే మన హిందూ సంఘాలందరికీ చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాను. ఏదైతే మన హిందువులలో ఉన్న యోధుల్ని గుర్తించి వాళ్ళ ధర్మ యోధులుగా తీర్చిదిద్దాలన్న బాధ్యత మీ మీద ఉంది. అలాగే ధర్మానికి వచ్చే యువకులు ఏదైతే స్వలాభం కోసం కాకుండా, సొంత కీర్తి కోసం కాకుండా మన ధర్మం కోసం పాటుపడాల్సిన బాధ్యత మన మీద ఉందని చేసి భారతీ టీవీ సవినయంగా తెలియజేసుకుంటుంది. జై హింద్, జై శ్రీరామ్.